Welcome to tarot divine messages. Dear viewers, మీ విషయంలో ఒక యంగ్ పర్సన్ వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు జీవితంలో నిలబడిపోతున్నారని చెప్పి ఏదో క్రియేట్ చేయాలి అనుకున్నారంట. ఈ విషయంలో ఒక వ్యక్తి జీవితాన్ని కూడా తలకిందులు చేసేయాలి అనుకున్నారంట. ఎవరు వాళ్ళు, అలాగే ఏ రకంగా క్రియేట్ చేద్దాం అనుకున్నారు, అసలు ఏంటి వాళ్ళ ప్లాన్, ఏం జరిగింది అనేది వీడియో ద్వారా చూద్దామండి. వీడియోని లైక్ చేయండి, ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. రెగ్యులర్గా నేను ఎనర్జీ రీడింగ్స్ చేస్తానండి. మీ తోబుట్టు విషయంలో చేసిన కుట్రని మీ అమ్మవారు కొట్టిపడేశారండి. అసలు ఏంటి ఆ కుట్ర, ఎవరెవరు చేశారు, ఏం జరిగింది అనేది ఎనర్జీ రీడింగ్ చేశానండి. ఈ విషయంలో ఏంజల్ మీకు ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది కూడా అందులో చెప్పాను. ఎవరైనా చూడకపోతే వెంటనే చూసేయండి, లింక్ డిస్క్రిప్షన్లో ఇచ్చానండి. ఏంజల్ ప్లీజ్ చెప్పండి, మన కలెక్టివ్ విషయంలో ఎవరైతే ఉన్నారో past person or young person, ఎవరు ఏంజల్ ఈ పర్సన్ మీ లైఫ్లో మీ యొక్క ఫ్యామిలీని తలకిందులు చేయాలని ఆలోచిస్తున్నారంట. తెలిసిన వారా ఏంజల్? ఇందులో ఫాదర్ ఫిగర్ ఉన్నారండి, టాక్సిక్ ఫాదర్. టైం కోసం చూస్తున్నారంటండి. మీ లైఫ్లో గుడ్ థింగ్స్ లేకుండా చేయాలి, మీకు ఎవరు ఎవరితోనూ మీరు మాట్లాడకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. వేగంగా అంటే వేగంగా ఏదో క్రియేట్ చేయాలి అని అనుకుంటున్నారంట మీ లైఫ్లో. ఏం జరుగుద్ది ఏంజిల్? ఖచ్చితంగా మీరు నిలబడి తీరుతారండి, వాళ్ళెవ్వరూ కూడా ఆపలేరు. టాక్సిక్ ఫాదర్ కావచ్చు, టాక్సిక్ ఫాదర్ ఫిగర్ కావచ్చు, అండ్ న్యూ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, అన్నోన్ పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కావచ్చు, ఎవ్వరు కూడా ఏ రకంగా కూడా డబ్బులు ఇచ్చి ఏమీ చేయలేరండి. వేగంగా అంటే వేగంగా మీ లైఫ్లో మీరు కోల్పోని అన్నీ కూడా తిరిగి వచ్చేస్తాయి, వడ్డీతో సహా వచ్చేస్తాయండి. ఓకేనా? ఎవరు డబ్బులు ఇచ్చి మీరు నిలబడకుండా ఆపలేరు అని చెప్పి ఏంజల్ చెప్తున్నారు. మీరు మీ మదర్ ఫిగర్ అండ్ మీ ఎవరైతే ఉన్నారో మీ ముగ్గురిని ఇబ్బంది పెట్టమని వేరే వాళ్ళకి డబ్బులు ఇచ్చారంట, వెన్నుపోటు వేయమని చెప్పి. సో అవకాశాలు వెతుకుంటున్నారంటండి మీకు వెన్నుపోటు వేయడానికి, అన్ని రకాలుగా అవకాశంగా తీసుకోవడానికి అవకాశాలు వెతుక్కుంటున్నారంట. ఇందులో ఫోర్ ట్వంటీస్ ఆల్రెడీ గతంలో ఈ విధంగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అని చెప్పి వారి జీవితాలను తలకిందులు చేసేసుకున్నారండి. సో ప్రస్తుతం ఏంటంటే వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకుండా ఇంకొకరి చేత చెప్పించి ఇబ్బంది పెట్టించాలి అనుకుంటున్నారంట. Yes, intuition correct. ఇందులో బ్రదర్ ఫిగర్ని అంటే మీకు తెలిసిన వాళ్ళు, ఇప్పుడు మీ విషయంలో మీ ఫ్యామిలీ విషయంలో మీ జీవితాలను తలకిందులు చేయాలని ఆలోచిస్తుంది బయట వాళ్ళు. వాళ్ళు డబ్బులు ఇచ్చి గతంలో వాళ్ళు చేసిన ప్రయత్నాల వల్ల వాళ్ళ జీవితాలు తలకిందులు అయిపోయాయి అని చెప్పి ఇక భయపడి వాళ్ళు డైరెక్ట్గా ఇన్వాల్వ్ అవ్వకుండా ఇంకొకరిని ఇన్వాల్వ్ చేసి వాళ్ళని ఇబ్బంది పెట్టచ్చు, డబ్బులు ఇవ్వచ్చు అని చెప్పి అనుకుంటున్నారంట. బట్ ఏంటి అంటే ఆఫర్ అనేది డబ్బులు ఇచ్చి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని వాళ్ళు ఎవరై ఎవరికైతే ఇస్తున్నారో వాళ్ళు కూడా మీ ఫ్యామిలీ మెంబర్సే. ఓకేనా? సో ఒకే దెబ్బకి ఇద్దరు అయిపోతారు అన్నట్టుగా వాళ్ళు మీ యొక్క మీ ఇంట్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సపోర్ట్ చేసే వాళ్ళు వాళ్ళకి ఆఫర్ ఇస్తున్నారంట, ఒకేసారి ఆపేయచ్చు అని. ఎస్, మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కరెక్ట్. ఓవర్ బర్డెన్ అయితే చేయలేరండి. మీ జీవితంలో తల దించుకొని వెళ్ళాలి, అసలు తల ఎత్తకూడదు, ఎవరితోని మాట్లాడకూడదు, గౌరవంగా బతకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. పార్ట్నర్షిప్ విషయంలో ఆలోచించకూడదు అని చెప్పి అనుకుంటున్నారంటండి. నిజాలు బయటికి రాకూడదు అని అనుకుంటున్నారంట.
ఓకే, ఎవరు పార్ట్నర్ ఏంజిల్? ఎవరు పార్ట్నర్ విషయంలో నిజాలు బయటికి రాకూడదు అనుకుంటున్నారు? మనీ రొటేషన్ కాకూడదు అనుకుంటున్నారంట. ఖచ్చితంగా అయితే సిబ్లింగ్స్ని అయితే ఇబ్బంది పెట్టలేరండి. పరువు తీయడానికి అవకాశం లేదు, డబ్బులు పోగొట్టుకుంటారు. ఎస్, కన్ఫర్మేషన్. అస్సలు వారి యొక్క కుట్ర అనేది జరగదండి. ఓకేనా? అండ్ సాడ్ చేయడానికి ఛాన్స్ లేదు. బ్యాలెన్స్ లేకుండా చేయాలని చెప్పి అనుకుంటున్నారంట, బట్ మొదలు లేదు. క్లియర్గా మొదలు లేదండి. మీ విషయంలో కార్మిక్స్ చేసే వాటికి మొదలు లేదు, అసలు పనికి మొదలే లేదు, డివైన్ పర్మిషనే లేదు. ఓకేనా? డబ్బులు పోగొట్టుకున్నారండి క్లియర్గా. ఏంజిల్ ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు? మీరు చేస్తున్న పని విషయంలో మీరు చేస్తున్న పనికి పెట్టుబడి లాభాలు రావటం మీరు చూస్తున్నారు ప్రజెంట్. జస్ట్ డివైన్ యొక్క నమ్మకంతో అలా ఫ్లోలో వెళ్ళిపోతున్నారు. మన దేవుడు చూసుకుంటాడని మీ పని మీరు చేసుకుంటూ వెళ్ళిపోతున్నారు. చాలా హ్యాపీగా ఉన్నారు, సరదాగా ఉన్నారు అని చెప్పి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలని చెప్పి ప్రయత్నించిన ఒక మాస్టర్ జీవితం తలకిందులు అయిపోయిందండి. వారు చేసిన నెగిటివ్ ఎనర్జీ వాళ్ళకి రివర్స్ అయిపోయింది. కంగ్రాచులేషన్స్. టోటల్గా మొత్తం రివర్స్ అయిపోయిందండి వాళ్ళ పని. మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలి అనుకున్నందుకు వాళ్ళ పని రివర్స్, వాళ్ళ పని ఎదురైపోయింది. ఎస్, మిమ్మల్ని ముందుకు వెళ్లకుండా ఆపాలి అని అనుకుంటున్నారంట. మీరు let go అవ్వకూడదు అసలు ఆ లైఫ్లో. వాళ్ళ యొక్క టాక్సిసిటీ కావచ్చు, వాళ్ళ యొక్క ప్యాటర్న్స్ ఏదైతే ఉన్నాయో అదే ఇబ్బంది పెట్టుకుంటే, అదే డైలాగులు వేసుకుంటే, అదే ఇబ్బంది పెట్టుకుంటే ఇంకా అదే ఏమంటారు లో ఎనర్జీలో బతికేలా చేయాలి, అసలు ముందుకు వెళ్ళకూడదు, భవిష్యత్తు గురించి ఆలోచించకూడదు అని చెప్పి అనుకుంటున్నారంట. కాంప్రమైజ్ అయ్యేలాగా అసలు చేయలేరండి. మీకు తెలుసు వాళ్ళు ఎందుకు మాట్లాడుతున్నారు, ఎందుకు అలాంటి చేష్టలు చేస్తున్నారు, ఎందుకు మీ పనిని ఆపాలని చూస్తున్నారు అనేది మీకు తెలుసు. సో మీరు వాళ్ళు చెప్తే వినే స్టేజ్లో అయితే క్లియర్గా లేరు. ఆ విషయం వాళ్ళకి అర్థమవుతుంది. వాళ్ళ యొక్క టెక్నిక్స్ ఏ రకంగా కూడా పనిచేయట్లేదు. ఎస్, లేజీ స్పెల్స్ చేస్తున్నారంటే మీరు వర్క్ కంప్లీట్ చేయకుండా చేయాలని, బట్ ఛాన్స్ లేదండి. మీరు హీల్ అయిపోయారు. సో వాళ్ళకైతే న్యూ విజన్ లేదు, కొత్తగా ఏదైనా చేయాలి అని లేదు. సో మీరు కొత్తగా ఎదుగుతుంటే మిమ్మల్ని కండిషనింగ్ అయితే చేయలేరండి. వాళ్ళు మాటల ద్వారానో చేష్టల ద్వారానో ఇబ్బంది పడుతూ ఉండేలాగా, ఏ పని మీద లేకుండా టైం వేస్ట్ చేసేలాగా చేయడానికి ప్రయత్నిస్తున్నారంట. మీకు డబ్బులు రాకుండా చేయాలి అని చెప్పి ట్రై చేస్తున్నారంటండి. వేరే వాళ్ళకి డబ్బులు ఇస్తున్నారంట మీ పరువు తీయమని చెప్పి. అలా అంటే అందరి ముందు తక్కువ చేసినట్టు, లేదా వాళ్ళే గొప్పగా అని చెప్పుకుంటున్నట్టు ఈ విధంగా చేయమని చెప్పి ఎమోషనల్ డ్రామా ఆడుతున్నారంట. నెగిటివ్ ఎనర్జీస్ చేసి ఎమోషనల్ డ్రామా ఆడుతున్నారంట. సో పాస్ట్ పర్సన్ ఏదైతే క్రియేట్ చేయాలి అనుకున్నారో నెగిటివ్ ఎనర్జీస్ చేసి క్రియేట్ చేయలేకపోయారండి. ఎస్, కన్ఫర్మేషన్ క్రియేట్ చేయలేకపోయారు, డబ్బులు పోగొట్టుకున్నారండి. అండ్ మీ యొక్క మీకు జస్టిస్ జరుగుతుందని ఆపడానికి ప్రయత్నించినందుకు క్లియర్గా అంటే క్లియర్గా ఏంజిల్ జడ్జిమెంట్ ఇచ్చారండి. ఖచ్చితంగా వాళ్ళ కర్మ అనుభవించి తీరుతారు, అందులో ఎలాంటి డౌటు లేదు. ఏంజిల్ మీకు ఈ విషయంలో ఏం చెప్పాలనుకుంటున్నారు అనేది చూద్దామండి.
ఏంజల్ మన కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ఈ విషయంలో కలెక్టివ్కి ఏం చెప్పాలనుకుంటున్నారు? ప్లీజ్ చెప్పండి ఏంజిల్. Ask your angels. మీకు ఏం కావాలన్నా సరే ఏంజిల్స్ని అంటే అడగండి, వాళ్ళు మీకు గైడ్ చేస్తారంట. మీ లైఫ్లో అవకాశాలు చాలా ఉన్నాయండి, ఒకటి కాదు చాలా అంటే చాలా అవకాశాలు ఉన్నాయి. And no, answer is no. మీరు ఏదైనా అవునా కాదా అని అడుగుంటే ఆన్సర్ is no అండి. అండ్ ఇంకా చెప్పండి angels. Not the right time. Present అయితే మీరు ఇబ్బంది పెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడానికి రైట్ టైం కాదు, అండ్ అవసరం కూడా లేదు అని చెప్తున్నారు. సిచ్యువేషన్ అనేది ఇంప్రూవ్ అవ్వకుండా అదే అదే ఒక లూప్లో ఉండేలా చేయాలని ప్రయత్నిస్తున్నారంట. మార్నింగ్ కావచ్చు, ఈవినింగ్ ఈవినింగ్ కావచ్చు, ఒక స్పెసిఫిక్ టైంలో మీరు ఇంపార్టెంట్ పని చేస్తున్నప్పుడు సేమ్ అదే రిపీట్ చేసి మిమ్మల్ని ఏదో ఒక లూప్లో ఉంచుదామని ట్రై చేస్తున్నారంట. బీ అసర్టివ్, అస్సలు ఛాన్సే లేదు. అవన్నీ కూడా మీరు బ్రేక్ త్రో చేసేసినాయేనండి, ఓకేనా? వాళ్ళ మ్యానిపులేషన్స్, టెక్నిక్స్ ఎంత మొత్తుకున్నా అసలు మీ యొక్క ఎనర్జీకి వాళ్ళు రీచ్ అవ్వలేరు, ఓకేనా? మీ లైఫ్లో బిగ్ అండ్ హ్యాపీ చేంజెస్ అనేవి కన్ఫామ్ అండి. చూస్ ఏ న్యూ డైరెక్షన్. మీరు చేస్తున్న పనిలో న్యూ డైరెక్షన్ని చూస్ చేసుకోండి, ఖచ్చితంగా పీస్ఫుల్ రిజల్యూషన్ అని చెప్తున్నారు ఏంజిల్స్, ఓకేనా? No need to worry, health కూడా ఇంప్రూవ్ అవుతుంది అని కన్ఫర్మేషన్ చేస్తున్నారు. మీరు అలాగే మీ వాళ్ళ హెల్త్ కూడా ఇంప్రూవ్ అవుతుందని చెప్తున్నారండి, మీ ఇంట్లో వాళ్ళది. అండ్ రిమైన్ పాజిటివ్ అండి, ఓకేనా? Everything is positive. And ఏది ఎలా ఉన్నా సరే డివైన్ మీద నమ్మకంతో వెళ్ళండి, అది ఖచ్చితంగా మీకు పాజిటివ్ రిజల్టే వస్తుంది, అందులో ఎలాంటి డౌటు లేదు. మీ డివైన్ చూసుకుంటారు, మీరు అలోన్ కాదండి. వీడియోని లైక్ చేసి పాజిటివ్ ఎనర్జీని క్లెయిమ్ చేసుకోండి. అండ్ అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలన్నా, కోర్స్ నేర్చుకోవాలన్నా డైరెక్ట్గా వాట్సాప్ చేయండి. బయోలో అన్ని లింక్స్ ఉన్నాయండి. Thank you for watching.